సంగారెడ్డి జిల్లా జోగిపేటలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతికిరణ్ ఆధ్వర్యంలో హనుమాన్ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి కేటీఆర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో స్థానిక బీఆర్ఎస్వీ యువ నాయకుడు ఇమ్రాన్ ఖాన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని క్రాంతికిరణ్ ప్రారంభించి అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఆశా వర్కర్లు మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ను కలిసి తమ గోడును వెళ్లబోసుకున్నారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆశా వర్కర్లకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోయిందని వాపోయారు. పనికి తగ్గ వేతనం ఇవ్వకుండా పనిభారాన్ని పెంచి తమని ఉద్యోగరీత్యా వేధిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ను వివరించారు. తమ సమస్యలను కేటీఆర్ దృష్టికి తీసుకువెళ్లాలని మాజీ ఎమ్మెల్యేను కోరారు. ఆశా వర్కర్లు ఎదుర్కొంటున్న సమస్యలను కేటీఆర్ అసెంబ్లీలో లేవనెత్తి తమ సమస్యలు పరిష్కారమయ్యేలా చొరవ చూపాలని ఈ సందర్భంగా ఆశా వర్కర్లు కోరారు. ఈ సందర్భంగా ఆందోల్ మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ మాట్లాడుతూ నియోజకవర్గ కార్యకర్తలు, నేతల తరపున కేటీఆర్కు జన్మదిన శుభాకాంక్షలు అందజేశారు. కేటీఆర్ నిండు నూరేళ్లు వర్ధిల్లాలని కోరారు. దేశంలో మంచి విజన్ ఉన్న నాయకుడు, విద్యావంతుడై గత 10 ఏళ్లలో తెలంగాణ అన్ని రంగాల్లో ఎలా అభివృద్ధి చేయాలో ఆచరణలో చేసి చూపిన నాయకుడు కేటీఆర్ అని అన్నారు. ప్రస్తుతం రాజకీయ నాయకులకు కేటీఆర్ మార్గదర్శకమని అన్నారు. ఎవరైనా యువత రాజకీయాల్లోకి రావాలంటే కేటీఆర్ స్పీచ్లు, ఉపన్యాసాలను విని యువత రాజకీయాల్లోకి రావాలని క్రాంతికిరణ్ అన్నారు. మళ్లీ తెలంగాణలో కేసీఆర్ నాయకత్వం రావాలని ప్రజలు కోరుకుంటున్నారన్నారు. మళ్లీ కేసీఆర్, కేటీఆర్ నాయకత్వంలోనే తెలంగాణ అభివృద్ధి చెందుతుందని తెలంగాణ సమాజం భావిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలంగాణ! జై తెలంగాణ! కాంచన నాయకత్వం! ఇక్బాల్ నాయకత్వం! జై తెలంగాణ!
అవునా? పెట్టాలా? ఏమైంది? కుంట్లోకి ఇరిగిపోయిందా? ఆపరేషన్ చేసిందా? ఆపరేషన్ చేసిందా మరి? ఆపరేషన్ అయిపోయిందా? మంచిగా మంచి. సరే సరే. ఇంకా
వచ్చింది.
నాతో కూడా వచ్చావా? ఊరన్నారా?
క్రాంతన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ,
క్రాంతన్న నాయకత్వం, క్రాంతన్న నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
టార్గెట్ కంప్లీట్ చేసారా?
దాంతో
మరి కేసీఆర్ సార్ గెలిచి ఉంటే ఇప్పటికల్లా అయిపోతుండే. ఇప్పుడా మంచిదే, ఇప్పటికైనా ఆలోచన మంచిదే, సంతోషం. మళ్ళీ వచ్చినప్పుడు తప్పకుండా చేపిద్దాం. అయితే చేస్తారు, ఇప్పటికే చేస్తుండే సారు, అంత కింద మీద అయిపోయింది కానీ తప్పకుండా
మాకది చాలా టార్చర్ ఉంది సార్.
ఎందుకమ్మా ఎంత టార్చరు?
ఏంటి టార్గెట్, డెలివరీ, మళ్ళీ టీబీ కేసు పనికి తగ్గ పారితోషికమే ఉంది.
అది ఇంతకు ముందు కూడా ఎక్కువ కాదమ్మా, ఇంతకు ముందు కంటే ఎక్కువ అవుతున్నా డెలివరీ.
డెలివరీ టార్చర్, ఏంటి టార్గెట్, అదంతా ఉంటేనే మాకు పారితోషికం వస్తుంది, లేకపోతే
అప్పుడు టార్గెట్ లేకుండే
ఫిక్స్డ్ వేతనం లేదు మాకు, ఫిక్స్డ్ వేతనం లేదు.
మన పర్సంటేజా?
ఒక్కొక్క ఏఎన్సీకి ఇంత, ఒక డెలివరీకి ఇంత, ఒక ఇమ్యునైజేషన్ కు బూస్టర్ కు మీజిల్స్ కు ఇంత ఇంత అమౌంట్ అని ఉంది. ఏది లేకున్నా మాకు అమౌంట్ రాదు.
మేము ఇలా మంత్లీ టార్గెట్ ఎక్కువ పెట్టారన్న.
ఏమనుకోవద్దు, అందరూ వీడియో తీయకండి.
మంత్లీ టార్గెట్ పెట్టడం వల్ల వాళ్ళకు శాలరీ కరెక్ట్ పడతలే.
ఏం కాదులేమ్మా, ఏం కాదు. అదేలే,
మేము మీ దగ్గరకు వచ్చి కూడా
జరుగుతుంది.
అవునవును, కొందరు వచ్చారు.
మేమే అందరం వచ్చినాం.
అవునవును, చూద్దామమ్మా. కానీ సంతోషం మీరందరూ. రేపు మళ్ళా వీళ్ళకి బుద్ధి చెప్పాలి. బుద్ధి చెప్పాలంటే ఎట్లా మీరు లోపల ఆలోచించుకోండి.
వాళ్ళకి ఆలోచన.
కేసీఆర్ సార్ కలిసినప్పుడు, కేటీఆర్ హరీష్ రావు కలిసినప్పుడు తప్పకుండా మేము కూడా వాళ్ళు చెప్తాం. వాళ్ళకు ఈ హామీ ఇచ్చింది వాళ్ళు, కానీ ఏం నెరవేర్చలేరు. నెరవేర్చకపోగా మళ్ళీ కండిషన్ పెట్టింది.
హామీ ఇచ్చారు.
అది మొన్న జీవో ఇచ్చినట్టు కదమ్మా, పెన్షన్
రాలేదు.
రాలేదా? కేటీఆర్ గారి జన్మదినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా నియోజకవర్గంలోని పార్టీ కార్యకర్తల తరఫున, మా నియోజకవర్గ ప్రజల తరఫున కేటీఆర్ గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒక మంచి విజన్ గల నాయకుడు, తెలంగాణ అభివృద్ధిలో చాలా గొప్ప పాత్ర 10 ఏళ్ల కాలంలో పోషించిన వ్యక్తి కేటీఆర్ గారు. భారతదేశాన్ని IT రంగంలోనే కాదు, ఒక విద్యావంతుడు పొలిటీషియన్ అయితే ఎట్లా ఉంటుంది అని చెప్పి భారతదేశంలో ఉన్న రాజకీయ నాయకులకు చూపెట్టి మార్గదర్శనం చెప్పిన వ్యక్తి కేటీఆర్ గారు. ఎవరైనా చదువుకున్న వాళ్ళు, సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు ఈ రాజకీయాలకు రావాలంటే కేటీఆర్ గారిని, కేటీఆర్ గారి ఉపన్యాసాలని వింటే వాళ్ళు ఇన్స్పైర్ అయిపోయి రాజకీయాలకు వచ్చే పరిస్థితి వచ్చింది. అటువంటి ఒక ఆదర్శమైన వ్యక్తి కేటీఆర్ గారి జన్మదినం జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఆయన ఇలాగే ఆ నాయకత్వం మళ్ళీ రావాలని ప్రజలందరూ మళ్ళీ కోరుకుంటారు. మళ్ళీ ఆ నాయకత్వంలోనే తెలంగాణ అభివృద్ధి జరుగుతుందని చెప్పి మేము కోరుకుంటూ, అటువంటి వ్యక్తి మన పార్టీకి నాయకత్వం వహించడం మేమందరం కూడా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఆయన జన్మదినం సందర్భంగా మా నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో, ప్రతి మండల కేంద్రంలో కూడా ఆయన జన్మదిన వేడుకల్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. అట్లాగే టేక్మాల్ మండలంలో కూడా చాలా భారీ ఎత్తున నిర్వహించారు. జోగిపేటలో కూడా భారీ ఎత్తున నిర్వహించారు. ఇప్పుడు హాస్పిటల్లో పేషెంట్లకు అన్నదానం కార్యక్రమాన్ని కూడా మా పార్టీ కార్యకర్తలు నిర్వహించారు. ఇంకా అనేక మండలాల్లో కూడా వివిధ రూపాలుగా కేటీఆర్ గారి బర్త్డేను నిర్వహించుకోవడం జరిగింది. అందరికీ మరోసారి మనస్ఫూర్తిగా నేను కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షల్లో, జన్మదిన సందర్భంగా కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం. కేటీఆర్ గారు.